ఆకాశవాణి వార్తలు చదువుతున్నది ముల్లకాల స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు. సంయుక్త పార్లమెంటరీ సంఘం జేపీసీ ఈరోజు లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లు 2024 నివేదికను సమర్పించనుంది. దేశంలోని యువత ప్రస్తుత అస్తిత్వ సవాళ్లపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. ఢిల్లీ శాసనసభ ఎన్నికల ప్రచారానికి గడువు ఈ రోజుతో ముగుస్తుంది. ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరిగిన పురుషుల టీ20 క్రికెట్ 5వ మ్యాచ్లో ఇంగ్లాండ్పై భారత్ ఘన విజయం సాధించింది. ఇక వార్తల వివరంగా. సంయుక్త పార్లమెంటరీ సంఘం జేపీసీ ఈరోజు లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లు 2024 నివేదికను సమర్పించనుంది. 31 మంది సభ్యులతో కూడిన ఈ సంయుక్త పార్లమెంట్ సంఘానికి జగదాంబికా పాల్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. JPC chairman Jagdambika Pal BJP MP Sanjay జైస్వాల్తో కలిసి వక్ఫ్ సవరణ బిల్లు 2024 సంయుక్త కమిటీ నివేదికను ఈరోజు సమర్పించనున్నారు. కాగా గత నెల జనవరి 29వ తేదీన సవరించిన వక్ఫ్ సవరణ బిల్లు ముసాయిదాను జేపీసీ ఆమోదించింది. అంతకుముందు జేపీసీ 1995 వక్ఫ్ బిల్లులోని 14 క్లాజులు, సెక్షన్లలో 25 సవరణలు చేసింది. జనవరి 30వ తేదీన లోక్సభలో స్పీకర్ ఓం బిర్లాకు సమర్పించింది. జనవరి 31వ తేదీన ప్రారంభమైన పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఏప్రిల్ 4వ తేదీ వరకు కొనసాగుతాయి. దేశంలోని యువత ప్రస్తుత అస్తిత్వ సవాళ్లపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. దేశ రాజధానిలో Institute of Chartered Accountants of India ICAI నిర్వహించిన వరల్డ్ ఫోరం ఆఫ్ అకౌంటెంట్స్ సదస్సులో నిన్న జగదీప్ ధన్ఖడ్ మాట్లాడారు. దేశ వ్యతిరేక కథనాలను నిర్వీర్యం చేయడంలో యువత కీలక పాత్ర పోషించాలని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆర్థిక జాతీయవాద స్ఫూర్తిని అలవర్చుకోవాల్సిన అవసరం ఉందని, తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేసేందుకు దోహదపడుతుందని ఉపరాష్ట్రపతి తెలిపారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో వసంత పంచమి సందర్భంగా మహాకుంభమేళాలో మూడవ అమృత స్నానం జరుగుతోంది. మహాకుంభమేళాలో అత్యంత ముఖ్యమైనదిగా, పవిత్రమైనదిగా ఈ అమృత స్నానాన్ని ఆచరిస్తారు. మొదటి రెండు అమృత స్నానాలు జనవరి 14వ తేదీ మకర సంక్రాంతి రోజున, జనవరి 29వ తేదీ మౌని అమావాస్య నాడు జరిగాయి. కాగా మహానిర్వాణి పంచాయతీ అఖాడా, శంభు పంచాయతీ అటల్ అఖాడాలు ఈ ఉదయం త్రివేణి సంగమంలో మొదటి పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. కుంభమేళ ప్రాంతంలో భద్రతా దృష్ట్యా పారామిలిటరీ బలగాలతో సహా 50,000 మంది పోలీసు బలగాలను మోహరించారు.
ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహాకుంభమేళ ప్రాంతంలో పటిష్టమైన భద్రతా ప్రణాళికను అమలు చేసింది. కుంభమేళ ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించింది. ప్రపంచ అతిపెద్ద మతపరమైన సమ్మేళనంగా గుర్తింపు పొందిన ఈ మహాకుంభమేళ గత నెల జనవరి 13వ తేదీన ప్రారంభమైంది. ఇప్పటి వరకు 35 కోట్ల మందికి పైగా భక్తులు సంగంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. గత నెల 29వ తేదీన జరిగిన ఘోరమైన తొక్కిసలాటను దృష్టిలో పెట్టుకుని బసంత పంచమి నేపథ్యంలో మహాకుంభమేళాలో ఈ రోజు జరిగే ఆఖరి అమృత స్నానం సందర్భంగా ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధికారులను ఆదేశించారు. ఈరోజు సుమారు 5 కోట్ల మంది యాత్రికులు పవిత్ర స్నానాలు చేస్తారని అంచనా వేస్తున్నారు. అధికారులు రద్దీని నియంత్రించేందుకు ఆపరేషన్ 11 అమలు చేస్తున్నారు. యాత్రికులు సజావుగా వెళ్లడానికి త్రివేణి ఘాట్ల వద్ద రద్దీని నివారించడానికి మేళా ప్రాంతంలో వన్ వే ట్రాఫిక్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. బ్యారికేడ్ల సంఖ్యను పెంచడంతో పాటు అదనపు పోలీస్ బలగాలను కూడా మోహరించారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కేంద్ర కార్యక్రమాలను నిలిపివేసి రాజకీయ ప్రతీకార చర్యకు పాల్పడుతోందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి ఆరోపించారు. నిన్న హసన్లో మీడియాతో కుమారస్వామి మాట్లాడుతూ మంగళూరులోని కుద్రేముఖ్ ఇనుప ఖనిజం కంపెనీ ప్లాంట్ను మూసివేయడానికి కాంగ్రెస్ కుట్ర పన్నుతోందని ఆయన అన్నారు. కర్ణాటక అభివృద్ధికి ప్రధానమంత్రి మద్దతు ఇచ్చారని, మంత్రిత్వ శాఖ ప్రతిపాదనలను నరేంద్ర మోదీ అంగీకరించారని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ నాయకులు దేవదారి మైనింగ్ ప్రాజెక్టును పునరుద్ధరించడానికి చేసిన ప్రయత్నాలను రాజకీయ వైరంతోనే అడ్డుకుంటున్నారని ఆయన ఆరోపించారు. దీంతో కుద్రేముఖ్ ప్లాంట్లోని వందలాది మంది కార్మికులు తమ ఉద్యోగాలను కోల్పోయారని పేర్కొన్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు దోహదపడుతుందని కుమారస్వామి అన్నారు. హెచ్ఎంటీ ప్రభుత్వ రంగ సంస్థను పునరుద్ధరించే ప్రయత్నంలో అటవీశాఖ భూ వివాదం సాకుతో కాంగ్రెస్ అడ్డంకులు సృష్టిస్తోందని కుమారస్వామి అన్నారు. ఢిల్లీ శాసనసభ ఎన్నికల ప్రచారానికి గడువు ఈ రోజుతో ముగుస్తుంది. దేశ రాజధానిలో ఓటర్లను ఆకర్షించేందుకు బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు నాయకులు, ప్రచారకర్తలు రోడ్ షోలు, ర్యాలీలు, బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. కాగా 70 మంది సభ్యులు గల ఢిల్లీ శాసనసభకు బుధవారం ఎన్నికలు జరుగుతాయి. శనివారం రోజు ఓట్లు లెక్కిస్తారు. ఢిల్లీలో బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీల మధ్య త్రిముఖ పోటీ నెలకొంది. దాదాపు 1,56,00,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. దేశ రాజధానిలో 13,760 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరగనుందని ఎన్నికల సంఘం తెలిపింది. ఈ ఎన్నికల్లో ఓటర్ల భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు ఎన్నికల సంఘం స్నేహపూర్వక ఓటర్ చర్యలను చేపడుతోంది.
ఓటింగ్ను సజావుగా, వేగంగా నిర్వహించేందుకు క్యూ నిర్వహణ పరిష్కారం క్యూఎంఎస్ యాప్ను ప్రారంభించింది. ఓటింగ్ రోజున భద్రతా ఏర్పాట్ల దృష్ట్యా 19,000 హోంగార్డులు, 220 సిఏపీఎఫ్ కంపెనీలను మోహరించనున్నారు. కేంద్ర బడ్జెట్లో 12 లక్షల రూపాయల వరకు ఆదాయపు పన్ను మినహాయింపు వల్ల 90% మంది వ్యక్తిగత పన్నుదారులు కొత్త పన్ను విధానాన్ని ఎంచుకుంటారని కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు చైర్మన్ రవి అగర్వాల్ తెలిపారు. కొత్త విధానంలో పాత పద్ధతుల మాదిరిగా మినహాయింపులు, తగ్గింపులు ఉండవని ఆయన చెప్పారు. పన్ను మదింపు సులభతరం కావడం వల్ల నిపుణుల సహాయం లేకుండానే ఐటీఆర్ దాఖలు చేయగలుగుతారని ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు దాదాపు 75% మంది వ్యక్తులు కొత్త పన్ను విధానాన్ని ఎంచుకున్నారని తెలిపారు. జపాన్ అంతరిక్ష సంస్థ H3 రాకెట్లో నావిగేషన్ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించింది. కాగా జపాన్ దేశంలో నావిగేషన్ వ్యవస్థను మరింత మెరుగుపరిచేందుకు ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించారు. ఈ H3 రాకెట్ను నైరుతి జపాన్ ద్వీపంలోని తనేగాషిమియా అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించారు. 2 వారాల్లో జియోస్పేషియల్ కక్షలోకి ఈ ఉపగ్రహం చేరుకుంటుందని నిపుణులు భావిస్తున్నారు. జపాన్కు ప్రస్తుతం క్వాజీ జెనిత్ అనే ఉపగ్రహ వ్యవస్థ ఉంది. యూకే మాజీ ప్రధానమంత్రి రిషి సునాక్ దక్షిణ ముంబైలోని పార్సీ జిమ్ఖానాను నిన్న సందర్శించి క్రికెట్ ఆటను తిలకించారు. క్రికెట్ ఆట లేకుండా ముంబై పర్యటన పూర్తి అవ్వదని సామాజిక మాధ్యమం ఎక్స్లో రిషి సునక్ పేర్కొన్నారు. పార్సీ జిమ్ఖానా క్లబ్ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ముంబైలోని వాంఖడే స్టేడియంలో నిన్న జరిగిన పురుషుల టీ20 క్రికెట్ 5వ మ్యాచ్లో ఇంగ్లాండ్పై భారత్ 150 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 5 మ్యాచ్ల సిరీస్ను భారత్ 4-1తో గెలుచుకుంది. భారత్ నిర్దేశించిన 248 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జట్టు కేవలం 10.3 ఓవర్లలో 97 పరుగులకే ఆలౌట్ అయింది. ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ 55 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచారు. భారత జట్టులో మహ్మద్ షమి 3 వికెట్లు తీయగా వరుణ్ చక్రవర్తి, శివం దూబే, అభిషేక్ శర్మ తలో 2 వికెట్లు తీశారు. రవీన్ బిష్నాయ్ ఒక వికెట్ తీశారు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన భారత జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 247 పరుగులు చేసింది. 54 బంతుల్లో అభిషేక్ శర్మ 135 పరుగులు చేసి అద్భుత ప్రదర్శన కనబరిచారు. టీ20 ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు చేసిన క్రికెటర్గా అభిషేక్ శర్మ రికార్డును సృష్టించారు. ఇంగ్లాండ్ తరఫున బ్రిడన్ కార్స్ 3 వికెట్లు, మార్క్ వుడ్ 2 వికెట్లు, Jofra Archer, Jamie Overton, Adil Rashid ఒక్కో వికెట్ తీశారు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా Abhishek Sharma, player of the సిరీస్గా వరుణ్ చక్రవర్తి ఎంపికయ్యారు.
నిన్న ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం సందర్భంగా బేలాపూర్లోని తీర ప్రాంతంలో నావీ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించింది. రెండు సామాజిక సంస్థల సహకారంతో చేపట్టిన ఈ కార్యక్రమానికి నావీ ముంబై ప్రాంతంలోని కళాశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరొకసారి. సంయుక్త పార్లమెంటరీ సంఘం జేపీసీ ఈరోజు లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లు 2024 నివేదికను సమర్పించనుంది. దేశంలోని యువత ప్రస్తుత అస్తిత్వ సవాళ్లపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. ఢిల్లీ శాసనసభ ఎన్నికల ప్రచారానికి గడువు ఈ రోజుతో ముగుస్తుంది. ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరిగిన పురుషుల టీ20 క్రికెట్ మ్యాచ్లో ఇంగ్లాండ్పై భారత్ ఘన విజయం సాధించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.